హలో, నేను మీ జర్నలిస్ట్ అంజారెడ్డి. ఈ నెల ముప్పై ఒకటో తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన ఖరారైంది. గతంలో రెండు మూడు సార్లు వాయిదా పడింది ఈ పర్యటన. ఆయన ఎందుకు పర్యటిస్తున్నారంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద దాడి జరిగింది, ఆ దాడిని పరామర్శించడానికి వెళ్తున్నాడు. ఎందుకు ఈ దాడి జరిగిందంటే అక్కడున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆయన మీద ఏదో ఈయన అనరాని మాటలు అన్నాడనే ఉద్దేశంతో వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వాళ్ళ అభిమానులు కావచ్చు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు, ఇంటి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దాదాపు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళు లేనట్టు ఉన్నారు, కానీ ఆయన ఆస్తులు అవన్నీ డ్యామేజ్ చేశారు. ఆ సందర్భంగా వారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలనుకున్నారు. కానీ గతంలో రెండు మూడు సార్లు వాయిదా పడింది. సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు, లేకపోతే రకరకాల రీజన్స్ తోటి ప్రభుత్వం కానీ వీళ్ళు కానీ. ఇప్పుడు తిరిగి ఆ పర్యటన చేపట్టబోతున్నారు. ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున నెల్లూరుకి బయలుదేరనున్నారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా పరామర్శించనున్నారు.